హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ చల్ల పునుగులు. వర్షం పడుతుంటే వేడి వేడిగా పిల్లలకి పెద్దలకి తినాలి అనిపించే స్నాక్ ఐటెం. ఇంట్లో బాగా పులిసిన పెరుగు తీసుకొని దాన్ని గడ్డలు లేకుండా విస్కర్తో బాగా స్మాష్ చేసుకొని ఒకటిన్నర కప్పు పెరుగు తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు మైదాపిండి, ఒక కప్పు బియ్యపిండి వేసుకొని విస్కర్తో గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఒకటిన్నర కప్పు పెరుగుకి రెండు కప్పుల పిండి అయితే వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు. ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ అవ్వవు. విస్కర్ పక్కన పెట్టేసి చేయితో టెన్ మినిట్స్ వరకు బాగా ఫ్లష్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని రాత్రంతా నానబెట్టుకొని ఉంచాలి. మ్యాక్సిమం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు నానబెట్టాలి. అలా నానబెట్టిన పిండిలో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ వాము, రెండు ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి మీ ఆప్షనల్ అండి, చిన్నపిల్లలు అయితే తినరు కాబట్టి నేను వేయలేదు. అవన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసి మరుగుతున్న నూనెలో వేయాలి. అలా వేసిన చిట్టి పునుగులను గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు వేయించాలి. అలా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, వేడి వేడి పునుగుల recipe ready. Thanks for watching. Like, share and subscribe.